మీరు ఫోటో తీసుకుంటే పంపించేద్దాం, తర్వాత చెప్తాం.
Okay sir.
తీసుకున్న వాళ్ళు పక్కకు జరుగురి,
తీసుకున్న వాళ్ళు కొంచెం పక్కకు జరగమని ఇంకోళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
తీసుకున్న వాళ్ళు కూర్చోరు, తీసుకున్న వాళ్ళు కొద్దిగా కూకోరి.
తీస్తున్నా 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 తీస్తున్నా.
మీదే వస్తుంది, మీదే వస్తుంది.
ఓకేనా? వీడియో క్లియర్ క్లియరా?
We can start करेंगे।
Okay sir.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మన మెట్టిపల్లి టీం ఒక అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ గ్యాంగ్కి పట్టుకున్నారు. ఆ, మనకి రెండు మూడు రెండు మూడు నెలల నుంచి ఈ అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ కంప్లైంట్ వచ్చినాయి. ఆ ప్రకారం ఆ, దీనికి డిటెక్ట్ చేయడానికి మనం సిఐ మెట్టపల్లి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసినాం. ఆ టీంకి డిఎస్పి మెట్టపల్లి మార్గదర్శనం ఆ, అనుసార్ ఆ, వాళ్ళు అన్ని ప్రీవియస్ అఫెండర్ కి పిలిచారు, వాళ్ళకి ఇంటర్గేట్ చేశారు. అండ్ టెక్నికల్ టెక్నికల్ ఎవిడెన్స్ సాయంతో మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు మనం ఆ, ఈ ముగ్గురికి పట్టుకున్నాం. దీంట్లో ఈ ఫస్ట్ అక్యూజ్ కుంచలు వెంకటేష్ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళ మీద eight cases are there, six cases are of property offences. వాళ్ళతో పాటు ఈ సెకండ్ అక్యూజ్ సాయి కుమార్ ఉన్నారు. ఆ, వాళ్ళు కూడా అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళతో సార్. ఇంకా ఒక రిసీవర్ కూడా మనం పట్టుకున్నాము. ఈ ఆ, అతను అతని పేరు బరి. వాళ్ళ main business is scrap business, but వాళ్ళు ఈ స్టోలన్ ఐటమ్స్ కూడా పర్చేజ్ చేస్తున్నారు. దీనికి వేరే ఆ, రాష్ట్రంకి కూడా పంపిస్తున్నారు. సో ఈ ముగ్గురు నిందితులు ఆ, పదిహేను కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు మొత్తం. అండ్ మనకి వాళ్ళ వాళ్ళ దగ్గర రికవర్ ప్రాపర్టీలో ఐదు వేలు క్యాష్, ఒక మోటార్ సైకిల్, ముప్పై కేజీ కాపర్ వైర్ అండ్ ముప్పై అగ్రికల్చర్ ఎలక్ట్రిక్ మోటార్స్ దొరికినాయి. ఇప్పుడు ఈరోజు వాళ్ళకి మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. I congratulate the D S P Mettupalli team, C I Mettupalli, S I Anil, S I Kiran, S I Raju of Ibrahim Patnam and దీంట్లో మన పీసీస్ చైతన్య, కిరణ్, అనిల్, సద్దు నాయక్ అండ్ మారుతి కూడా చాలా మంచి పని చేశారు. I congratulate them also.
Sir, ఈ వరుస దొంగతనాలు ఇంత స్థాయిలో జరుగుతున్నాయి, స్టాఫ్ సరిగా లేకపోవడం, వరుస
వర్ష వర్ష దొంగతనం అంటే
Continue.
Means regularly serially ఇన్ని వరుస దొంగతనాలు జరుగుతున్నాయి, స్టాఫ్ సఫిషియెంట్గా లేకపోవడం కారణం అని చెప్పి కూడా కొన్ని విమర్శలు వినబడుతున్నాయి.
serial యాక్చువల్లీ ఎట్లా లేదు. ఇప్పుడు మనకి కొత్త రిక్రూట్మెంట్ జరిగినాయి ఆల్రెడీ, పీసీఎస్ కూడా వచ్చినాయి. సో అన్నీ మనం ఇక్కడ టెన్ టెన్ మన కోరుట్ల అండ్ మెట్టపల్లి ముఖ్య స్టేషన్ ఉంది. సో మన ఇక్కడ టెన్ పది పది పీసీఎస్ ఇచ్చాము. సో వాళ్ళ స్టాఫ్ పూర్తిగా ఉన్నారు, ఇట్లా ఏం లేదు that because of the lack of staff మనది దొంగతనం జరుగుతుంది ఇట్లా లేదు. సో అన్నీ డిటెక్ట్ అవుతున్నాయి, that is the good thing. ఇప్పుడు ఇంతకుముందే ఇక్కడ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్ ఒకటి వచ్చింది, వాళ్ళ మీద ఎన్ని కేసు అయింది?
వాళ్ళకి త్రీ కేసెస్ ఇమీడియట్ దొరికి.
త్రీ కేసు అయింది, ఇమీడియట్గా దొరికినాయి. సో మోస్ట్లీ మనం డిటెక్ట్ చేస్తున్నాం, అది స్టాఫ్ స్టాఫ్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి అది అవుతున్నాయి, డిటెక్ట్ అవుతున్నాయి. సో ఇట్లా లేదు.
సరే, సైబర్ క్రైమ్ గురించి పబ్లిక్ మీరు ఎందుకు ముందుకు తీసుకోలేకపోతున్నారు? సైబర్ క్రైమ్ చాలా జరుగుతున్నాయి. దాని
సైబర్ క్రైమ్ కోసం ఇది మన దగ్గర కంప్లైంట్ వస్తున్నాయి, మనం క్రైమ్ కూడా రిజిస్టర్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ కూడా అవుతున్నాయి. అండ్ ఇప్పుడు రికవరీ కూడా మంచిగా లాస్ట్ నెల మన యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా చెప్పాను. సో మన రికవరీ కూడా మంచిగానే అవుతున్నాయి. ఎప్పుడైనా మన బాధ్యతలు ఇప్పుడు గోల్డెన్ అవర్లో మనకి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి ఎక్కువ రికవరీ వస్తున్నాయి. బట్ అది లేట్ చేస్తే కొంచెం అది హోల్డ్లో మనీ ఉంటే అది దీనికి కోర్టు ద్వారాతోనే మనం వెళ్ళాలి, దీనికోసం కొంచెం టైం పడుతున్నాయి. మిగతా రిపోర్ట్ అన్నీ ఏదైనా ఇక్కడ సైబర్ క్రైమ్ జరుగుతుంది జరిగితే one one nine three zero కోసం కూడా మనం అవేర్నెస్ చేస్తున్నాము. అది డైలీగా రిజిస్టర్ కేసు వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు and based on the cases we are registering the cases also.
Sircilla Sircilla జిల్లాలో ఎస్పీ గారు మహిళల కోసం ఒక ప్రత్యేకంగా ఒక రూపొందించారు. అటువంటిది ఏమైనా మీరు ప్రారంభించబోతున్నారా మన జిల్లాలో?
ఏది
సిరిసిల్ల జిల్లాలో అమ్- మహిళల కోసం ఒక ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ కానీ ఇలాంటి జరగకుండా నేరాలు అవి ఒక అవగాహన కల్పించడానికి ప్రత్యేకంగా రూపొందించారు. అటువంటి ఏమైనా మీరు ముందు ముందు ప్రారంభించబోతున్నారు?
Definitely we have a good team also for for protection of women and child. We have Bharosa team, She team is also there. వాళ్ళు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండ్ ఈ ఉమెన్ అట్రాసిటీ తగ్గడానికి చాలా ఆ, మంచి పని చేస్తున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మళ్ళీ మంచి అయింది. యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ మనం చెప్పాను.
ఈ రోడ్ల మీద సార్ బైకులు వాళ్ళు ఘోరంగా అంటే ఎటువంటి కూడా మ- ఎంత ఇది చేసినా ఎఫెక్ట్ చేసినా దాని గురించి మీ పోలీస్ సిబ్బంది పరిగణనలోకి తీసుకోలేకపోతున్నారు. అటువంటి వారిపై కూడా ఏమైనా చర్య తీసుకోబోతున్నారు? ర్యాష్ డ్రైవింగ్ కానీ ఇలాంటివి ఇలా ఎన్నో జరుగుతున్నాయి సార్.
సో అది యాజ్ మనం ఇప్పుడు population increase, the number of vehicle also మన దగ్గర ఇంక్రీజ్ అవుతున్నాయి. ఆ, దీనివల్ల యాక్సిడెంట్స్ ఫ్రీక్వెన్సీ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఇక్కడ మన మెయిన్ ఫోకస్ కూడా ఈ acci normally to decrease the accident and not only decrease the accident but fatality కూడా డిక్రీజ్ చేయాలి. సో ఇప్పుడు మన ప్లాన్ ప్రకారం ఇక్కడ చాలా మం ఆ, మంచిగా అందరూ police station police station staff, ఏమైనా ట్రాఫిక్ టీమ్ కూడా ఎన్ఫోర్స్మెంట్ కోసం డైలీ మార్నింగ్ ఈవినింగ్ బయట మొత్తం వెహికల్ చెకింగ్లో ఉంటున్నారు. అండ్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా బుక్ చేస్తున్నారు. మొన్న ఒకటి ఒక డ్రంక్ డ్రైవ్ కేసులో ఫోర్ డేస్కి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. So not only enforcement, only not we are booking cases, but also we are following to the trial also. వాళ్ళకి శిక్ష కూడా పడుతున్నాయి. సో దీంతో ఎక్కువ డెటరెన్స్ వస్తున్నాయి and fatality will decrease.
Thank you sir, thank you sir.